కామంతో కళ్ళు మూసుకుపోయిన ముగ్గురు యువకులకు మతి స్థిమితం లేని బాలికపై మృగాల మాదిరిగా దాడి చేశారు. లైంగికంగా చిత్రహింసలకు గురిచేశారు. అభంశుభం తెలియని మతి స్థిమితం లేని మైనర్ బాలికను రోజుల తరబడి లైంగికంగా అనుభవించారు. ఎవరికి ఏమీ చెప్పుకోలేని దీనస్థితి ఆ బాలికదే. నంద్యాల జిల్లాలో జరిగిన ఘోరం ఆలస్యంగా వెలుగులోకొచ్చింది.
నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో 9 ఏళ్ల బాలికపై అత్యాచారం చేసి గొంతు పిసికి చంపి మృతదేహాన్ని కృష్ణానదిలో పడేసిన ఘటన ఇంకా మరొక ముందే మరో దారుణం జరిగింది. సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునే అమానవీయ ఘటన కోవెలకుంటలో జరిగింది. మతిస్థిమితం లేని మైనర్ బాలికపై అత్యాచారానికి శిథిలావస్థకు చేరిన హాస్టల్ భవనం అడ్డాగా మారింది. అత్యాచారం చేస్తూ సెల్ ఫోన్లో వీడియోలు తీశారు. ఏదో ఘనత సాధించినట్లు ఆ వీడియోలు వైరల్ చేశారు. అత్యాచారం చేయడమే కాదు, యువతి ప్రైవేట్ పార్ట్లో కర్రలు పెట్టి పైశాచికత్వాన్ని ప్రదర్శించారు. కేసు పెడితే చంపేస్తామంటూ బాధితురాలి తల్లిని బెదిరించారు. ఎట్టకేలకు ఆ రాక్షసుల పాపం పండి కటకటాల్లో ఊచలు లెక్కిస్తున్నారు. కోవెలకుంటలో మతిస్థిమితం లేని మైనర్ బాలిక తన తల్లితో కలిసి ఉంటోంది. తల్లి బస్టాండ్లో భిక్షాటన చేస్తేనే ఇద్దరి కడుపు నిండేది. మానసిక స్థితి సరిగా లేని కూతురును ఇంట్లోనే వదిలి భిక్షాటనకి వెళుతుంది తల్లి. ఇదే అదనుగా భావించారు మానవ రూపంలో ఉన్న మృగాళ్లు. అదే కాలనీకి చెందిన సంతోష్ నాయక్ ఇంటర్ వరకు చదివి బైక్ వాటర్ సర్వీసింగ్ షాప్లో పనిచేస్తున్నాడు. అజయ్, సుభాష్ అనే ఇద్దరు 10వ తరగతి వరకు చదివి బైక్పై చిన్న చిన్న వస్తువులు పెట్టుకుని గ్రామాల్లో తిరుగుతూ వ్యాపారం చేసుకుంటూ జీవనం చేస్తూ ఉంటారు. ఆ ముగ్గురు కామాంధులు మతిస్థిమితం లేని బాలికపై కన్నేశారు. తల్లి లేని సమయంలో ఆ బాలికను సమీపంలోని శిథిలావస్థలో ఉన్న హాస్టల్ భవనంలోకి తీసుకువెళ్లి అత్యాచారం చేశారు. ఒకరు అత్యాచారం చేస్తుంటే మరొకరు వీడియోలు తీస్తూ రాక్షసానందం పొందారు. మరొకడు ప్రైవేట్ పార్ట్లో కర్ర చెప్పించి రాక్షసుల్లా ప్రవర్తించాడు. మృగాలు కూడా సిగ్గుతో తలవంచుకునే విధంగా కామాంధులు వ్యవహరించారు. ఇలా ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మృగాళ్లు కోరిక కలిగినప్పుడల్లా తమ కామవాంఛను తీర్చుకున్నారు. ఓ రోజు ఈ దుర్మార్గుల దుశ్చర్యను స్థానికంగా ఉన్న కొందరు గమనించి మందలించి బాధితురాలి తల్లికి చెప్పారు. మతిస్థిమితం లేని తన కూతురుపై ముగ్గురు కామాంధులు అత్యాచారం చేశారన్న నిజాన్ని తల్లి జీర్ణించుకోలేకపోయింది. తన కూతురుకు జరిగిన అన్యాయాన్ని పోలీసులకు చెప్పడంతో కేసు పెడితే చంపేస్తామని నిందితుల కుటుంబ సభ్యులు బెదిరించారు.
కోవెలకుంట్ల టౌన్కి సంబంధించిన మతిస్థిమితము సరిగా లేని అమ్మాయిపై కొందరు వ్యక్తులు ఆమెపై దాడికి పాల్గొన్నారు. అలాగే ఆమె లైంగికంగా వేధించినారు. అలాగే ఆమెను కూడా రేప్ చేశారు. దీనిలో కేసులో వాళ్ళ మదర్ ఇచ్చిన కేసును విచారణ చేసి ముద్దాయిని అరెస్ట్ చేయడం అనేది. దీనిలో ఇప్పటి వరకు ముగ్గురిని గుర్తించినాము. ఇంకా విచారణ చేసి ఎవరన్నా ఉంటే కూడా వదలము. ఈ కేసుకు సంబంధించి కొన్ని ఫొటోస్ సర్క్యులేట్ అవుతున్నాయి. దయచేసి అలా చేయొద్దండి.
బాధితురాలి తల్లి ఫిర్యాదు మేరకు ముగ్గురు నిందితులపై పోక్సో చట్టం కింద పోలీసులు కేసు నమోదు చేశారు. అత్యాచారానికి సంబంధించిన వీడియోలను కొందరు వ్యక్తులు సోషల్ మీడియాలో వైరల్ చేశారని, అలాంటి వారిని కూడా గుర్తించి కేసులు నమోదు చేస్తామని పోలీసులు చెబుతున్నారు. బాధితురాలిని వైద్య పరీక్షల కోసం నంద్యాల జిల్లా ఆసుపత్రికి తరలించారు. నిందితులను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు.